Hi friends, welcome to Depika Reviwes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇదేంటి అమ్మ బయటికి వెళ్తూ టిఫిన్ చేయడం మర్చిపోయిందా అని పూరి శివాని అడుగుతూ ఉంటుంది. అయ్యుండొచ్చు అని చెప్పి శివ అంటాడు. అప్పుడే గగన్ ఆఫీస్కి రెడీ అయి కిందికి వస్తూ గుడికి వెళ్ళలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. గుడికి వెళ్ళలేదా? మరి ఎక్కడికి వెళ్ళింది అన్నయ్య అని పూరి అడుగుతూ ఉంటుంది. అర్ధరాత్రి ఆవిడ గారితో కలిసి ఎక్కడికో వెళ్ళింది అని చెప్పి గగన్ అంటాడు. అర్ధరాత్రి అమ్మ భూమి బయటికి వెళ్ళారా అని చెప్పి పూరి అడుగుతూ ఉంటుంది. అవును పూరి, నేను వాళ్ళ కోసం చాలాసేపే వెయిట్ చేశాను. అర్ధరాత్రి వాళ్ళిద్దరూ వెళ్ళటం నేను కళ్ళారా చూశాను. ఇంకా వస్తారని చెప్పి మార్నింగ్ వరకు నిద్రపోకుండా అలానే కూర్చున్నాను. మార్నింగ్ అయినా కూడా ఇంకా రాలేదు అని చెప్పి గగన్ అంటాడు. అర్ధరాత్రి భూమికి అమ్మకు బయట ఏం పని అన్నయ్య అని చెప్పి పూరి అడుగుతూ ఉంటుంది. వస్తారు కదా పూరి, వచ్చిన తర్వాత ఖచ్చితంగా అడుగుదాం అని చెప్పి గగన్ అంటాడు. మీ ఇద్దరికి కాలేజ్కి టైం అవుతున్నట్టుంది కదా, పదండి టిఫిన్ చేపిస్తాను బయట ఎక్కడైనా అని చెప్పి గగన్ అంటాడు. అన్నయ్య మాకు కూడా కాలేజ్కి ఆలస్యం అవుతుంది, కాలేజ్ క్యాంటీన్లో తింటాంలే అన్నయ్య అని చెప్పి పూరి చెప్తూ ఉంటుంది. సరే పూరి, డబ్బులున్నాయి కదా అని గగన్ అడుగుతూ ఉంటే ఉన్నాయన్నయ్య అని చెప్పి పూరి అంటుంది. అన్నయ్య అమ్మ భూమి వచ్చే వరకు నువ్వు ఇంట్లోనే ఉంటావా అని చెప్పి పూరి అడుగుతూ ఉంటుంది. లేదు పూరి, నాకు కూడా ఒక అర్జెంట్ మీటింగ్ ఉంది అని చెప్పి గగన్ అంటాడు. సరే అన్నయ్య బాయ్ అని చెప్పి పూరి శివ కాలేజ్కి బయలుదేరతారు. మీటింగ్ తొందరగా కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చి అసలు అర్ధరాత్రి బయటికి వెళ్లాల్సిన అవసరం వాళ్ళకేంటో తెలుసుకోవాలి అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఆఫీస్కి బయలుదేరతాడు. ఇక గగన్ ఆఫీస్కి వెళ్తూ ఉంటే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సార్, మీటింగ్ అటెండ్ అవ్వటానికి రావాల్సిన వాళ్ళు కాస్త ఆలస్యం అవుతుందని చెప్పి ఇప్పుడే ఫోన్ చేశారు అని చెప్పి గగన్ పిఏ గగన్కి ఫోన్లో చెప్తూ ఉంటాడు. సరేలే, నేను ఎలాగూ బయలుదేరాను, ఆఫీస్కే వస్తున్నాను, పెండింగ్ వర్క్ అంతా పూర్తి చేద్దాం అని చెప్పి గగన్ అంటాడు. సరే సార్ అని చెప్పి పిఏ అంటాడు. ఇక గగన్ కారులో ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. మరోవైపు శారద, కృష్ణప్రసాద్, భూమి ముగ్గురు కలిసి హాస్పిటల్కు వెళ్తూ ఉంటారు. అప్పుడు కృష్ణప్రసాద్, శారద కాసేపు అలా రెస్టారెంట్కి వెళ్ళి టిఫిన్ తినేసి సరదాగా మాట్లాడుకుని వెళ్దాం శారదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఏమండి, మీరు బయట తిరగకూడదని మీకు తెలుసు కదండి, బయట ఎవరైనా మిమ్మల్ని చూస్తే లేనిపోని ప్రమాదం అండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ప్లీజ్ శారదా, ఈ ఒక్కరోజు శారదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మామయ్య అంతలా అడుగుతుంటే కాదంటారేంటత్తయ్య, పదండి మావయ్య రెస్టారెంట్లో టిఫిన్ చేద్దురు అని చెప్పి భూమి అంటుంది. అమ్మ భూమి, ఎందుకమ్మా లేనిపోని సమస్యలు తెస్తున్నావు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. సమస్య ఏమి ఉండదులేండి అత్తయ్య, రండి వెళ్దాం అని చెప్పి భూమి, శారద, కృష్ణప్రసాద్ ముగ్గురు కలిసి రెస్టారెంట్కు వెళ్తారు. ఇక శారద, ఏమండి మీరు ఇలా కూర్చోండి, నేను వెళ్ళి టిఫిన్ తీసుకొస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి టిఫిన్ తీసుకొచ్చి తన చేతులతో కృష్ణప్రసాద్కి ప్రేమగా తినిపిస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరినీ అలా చూసి భూమి సంతోషపడుతూ ఉంటుంది. మావయ్య ఇంకేమైనా కావాలా, తీసుకురమ్మంటారా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అమ్మ భూమి, ఒక ప్లేటు ఇడ్లీ, ఒక ప్లేట్ దోశ కావాలమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. సరే మావయ్య, మీరు తింటూ ఉండండి, నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి భూమి లోపలికి వెళ్తుంది. ఇక మరోవైపు గగన్ కూడా ఆఫీస్కి వెళ్తూ ఉంటే ఎలాగూ మీటింగ్ అటెండ్ అవ్వాల్సిన వాళ్ళు లేటుగా వస్తామని చెప్పారు. ఇంట్లో టిఫిన్ కూడా చేయటానికి ఎవరూ లేరు. అసలు ఈ భూమి అమ్మను ఎక్కడికి తీసుకెళ్ళిందో ఏంటో, సాయంత్రం వచ్చాక కానీ ఆ తైతక్క పని చెప్తాను అని చెప్పి గగన్ మనసులో అనుకుంటాడు. అబ్బా ఆకలి దంచేస్తుంది, ఏదైనా హోటల్లో తిందాం అని చెప్పి గగన్ మనసులో అనుకుంటాడు. ఇక గగన్ వెళ్ళే దారిలో హోటల్ కనిపిస్తుంది. అమ్మయ్య హోటల్ కనిపించింది, వెంటనే ఒక పట్టు పట్టేసి ఆఫీస్కి వెళ్దాం అని చెప్పి గగన్ మనసులో అనుకొని రెస్టారెంట్లోకి వెళ్తాడు. అదే రెస్టారెంట్లో భూమి, శారద, కృష్ణప్రసాద్ కూడా ఉంటారు. ఇక గగన్ శారద వాళ్ళ వెనక సీట్లోనే కూర్చొని టిఫిన్ తింటూ ఉంటాడు. ఇక అదే సమయానికి కృష్ణప్రసాద్ కోసం భూమి టిఫిన్ తీసుకొని వస్తూ ఉంటుంది. అనుకోకుండా గగన్ని చూసి భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక గగన్ కూడా సడన్గా భూమిని చూస్తాడు. ఏంటి అలా చూస్తున్నావు, రెండు ప్లేట్ల వరకే అని చెప్పి గగన్ ఏమీ తెలియనట్టు భూమిని అడుగుతూ ఉంటాడు. నాకే బావా, రెండు ప్లేట్లు తినకూడదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే కూర్చో తిను అని చెప్పి గగన్ అంటాడు. అమ్మ ఎక్కడుండుంటుంది, భూమి ఒకటే కనిపిస్తుందేంటి అని చెప్పి గగన్ మనసులో ఆలోచిస్తూ ఉంటాడు. దేవుడా బావకు దొరికిపోయానే అని చెప్పి భూమి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ టిఫిన్ తింటూ ఉంటే శారద ప్రేమగా కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఈయన టిఫిన్ పూర్తయిపోతుంది, భూమి టిఫిన్ తీసుకొస్తానని లోపలికి వెళ్ళి ఇంకా రాలేదు అని చెప్పి శారద మనసులో అనుకుంటుంది. ఏమండి ఇప్పుడే వస్తాను అని శారద లేచి వెళ్ళబోతూ ఉంటే భూమి సైగ చేస్తూ ఉంటుంది. ఏమైందమ్మా భూమి అని శారద అడుగుతూ ఉంటుంది. అటు చూడండి అని చెప్పి భూమి గగన్ వైపు చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో శారద కంగారు పడుతూ అక్కడే సీట్లో కూర్చుండిపోతుంది. భగవంతుడా, గగన్ ఇక్కడే ఉన్నాడు, గగన్ కంట పడితే ఇంకేమైనా ఉందా అని చెప్పి శారద మనసులో అనుకుంటూ ఉంటుంది. దేవుడా ఎలాగైనా సరే గగన్ కంట పడకుండా చెయ్యయ్యా అని చెప్పి శారద దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ కంగారుగా టిఫిన్ తిట్టు పొరమారుతుంది. ఇక పొరమారి దగ్గు వస్తూ ఉంటే గగన్ కృష్ణప్రసాద్ని చూడకుండా ఇదిగోండి వాటర్ తీసుకోండి అని చెప్పి వాటర్ ఇస్తూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ వాటర్ తీసుకొని తాగి మళ్ళీ వెనుక ఉన్న గగన్కి బాటిల్ ఇస్తూ thank you, thank you so much అని చెప్పి అంటూ ఉంటాడు. వెంటనే గగన్కి ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుందే అని చెప్పి ఆలోచన వస్తుంది. ఇక శారద, భూమి ఇద్దరు కూడా కంగారు పడుతూ ఉంటారు. బావా, ఈ హోటల్లో టిఫిన్ బాగుంది కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. భూమి, నా వెనుక కూర్చుంది ఎవరు, నీకేమైనా కనిపిస్తున్నారా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఆ కనిపిస్తున్నారు బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ వాయిస్ ఎక్కడో విన్నట్టుంది భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఈలోగా శారద, ఏమండి అటువైపు చూడండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ గగన్ని చూసి శారద, గగన్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఏమండి త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోదామండి అని చెప్పి శారద కృష్ణప్రసాద్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. నిన్నే భూమి అడిగేది, వెనుక కూర్చుంది ఎవరు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఎవరోలే బావా అని చెప్పి భూమి అంటుంది. ఈ వాయిస్ బాగా విన్న వాయిస్ అని చెప్పి గగన్ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ కృష్ణప్రసాద్ కనిపించడు. ఇక్కడ ఎవరు లేరు కదా భూమి అని చెప్పి గగన్ అంటాడు. వాటర్ నువ్వు ఇచ్చేసావు కదా బావా, తాగేసి వెళ్ళిపోయారు అని చెప్పి భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకు నువ్వు టెన్షన్ పడుతున్నావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బావా, ఏం లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఇంకెక్కడికి వెళ్తాను బావా, ఇంటికే అని భూమి చెప్తూ ఉంటుంది. ఇంటికేనా, ఒక్కదానివే వచ్చావా, నీతో ఇంకెవరినైనా తీసుకొచ్చావా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఒక్కదాన్నే వచ్చాను బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అబ్బచ్చా నిజమా అని గగన్ అంటూ ఉంటే, ఏంటి బావా నమ్మవా నమ్మవా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వు అమ్మ అర్ధరాత్రి ఇంట్లో నుంచి బయటికి రావటం నేను చూశాను అని చెప్పి గగన్ అంటాడు. అమ్మ ఎక్కడా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. బావా నువ్వు పొరపాటు పడుతున్నావు, శారదత్తయ్య ఇంట్లోనే ఉంది అని చెప్పి భూమి అంటుంది. పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే ఊరుకోను భూమి అని చెప్పి గగన్ అంటాడు. అయ్యో బావా, ఎప్పుడు నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకోవడమేనా నువ్వు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నేను మిస్అండర్స్టాండ్ చేసుకోవడం కాదు, నువ్వు నాటకాలు ఆడటమే కాకుండా మా అమ్మను కూడా నీ నాటకంలోకి ఇన్వాల్వ్ చేస్తున్నావు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. లేదు బావా, ప్లీజ్ బావా, నేను చెప్పేది నిజం బావా, అర్థం చేసుకో అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇంకా మరోవైపు శారద కృష్ణప్రసాద్ని తీసుకొని రెస్టారెంట్ బయట నుంచుంటుంది. అమ్మో కాస్త అయితే గగన్ చూసేవాడు శారద, గగన్కి దొరికిపోయేవాళ్ళం అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. అందుకేనండి మీకేం కావాలన్నా హాస్పిటల్కు తీసుకొచ్చి పెడతానన్నాను, మీరేమో రెస్టారెంట్ రెస్టారెంట్ అంటూ రెస్టారెంట్కి వచ్చారు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. చాలా పెద్ద ప్రమాదమే నుంచే బయటపడ్డాం శారద అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే చెర్రీ కూడా అదే రెస్టారెంట్కి వస్తాడు. చెర్రీ మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, ఆ బ్రహ్మరాక్షసి ఇంట్లో ఉండటం వల్ల టిఫిన్లో ఏం కలిపి పెడుతుందో అర్థం కాక ఆకలితో చచ్చిపోతున్నాను, ఈరోజు కడుపు నిండా టిఫిన్ తినాలి అని చెప్పి చెర్రీ మనసులో అనుకుంటాడు. ఇక చెర్రీ రెస్టారెంట్లోకి వస్తూ ఉంటాడు. శారదా కృష్ణప్రసాద్ రెస్టారెంట్ బయటే నుంచొని గగన్ ఎటువైపు నుంచి వస్తాడా అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే చెర్రీ అనుకోకుండా కృష్ణప్రసాద్ శారదలను చూస్తాడు. ఇదేంటి, పెద్దమ్మ పక్కన నానున్నారు, ఇది కల నిజమా అని చెప్పి చెర్రీ కళ్ళు నిలుపుకొని మళ్ళీ చూస్తూ ఉంటాడు. అక్కడ కృష్ణప్రసాద్ కనిపిస్తూ ఉంటాడు. ఇక చెర్రీ కృష్ణప్రసాద్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి కృష్ణప్రసాద్ని హగ్ చేసుకొని, నానా మీరు బ్రతికే ఉన్నారా నానా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ శారద ఇద్దరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. నానా మీరు చనిపోయారని అమ్మ ఎంత బాధపడుతుందో, చెల్లెళ్ళు నేను అందరం కూడా ఉక్కిరి బిక్కిరైపోతున్నాం నాన్న. రండి నాన్న, మిమ్మల్ని ఇంటికి తీసుకెళ్ళి మీరు బ్రతికే ఉన్నారని అమ్మకు చెప్తాను, రండి నాన్న అని చెప్పి చెర్రీ కృష్ణప్రసాద్ని లాక్కొని వెళ్తూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ చెర్రీ ఆగరా అని చెప్పి అంటూ ఉంటాడు. ఏమైంది నాన్న అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఒరే చెర్రీ, నేను బ్రతికున్న విషయం ఎవరికీ తెలియకూడదురా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.